Hello all, ఈ వీడియో వచ్చేసి మిస్టీ గ్రూవ్ రిసార్ట్లో ఇది మా రెండో రోజు. ఇప్పుడు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ఎయిట్ అవుతుంది. ఈ రిసార్ట్లో పిల్లలు ఆడుకోవడానికి కొన్ని గేమ్స్ ఉన్నాయి. మా పిల్లలు ఆడుకోవడానికి రెడీ అయిపోయారు. ఈ రిసార్ట్ వచ్చేసి మసినగుడి ఫారెస్ట్కి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. మా కాటేజ్ రెంట్ వచ్చేసి per day seven thousand five hundred. ఊటీలో ఉన్నంత చల్లదనం ఇక్కడ లేదు, అందుకే ఏసీ, ఫ్యాన్, ఫ్రిడ్జ్ కూడా ఉన్నాయి. మా పిల్లలకి ఊటీలోని కాటేజ్ అస్సలు నచ్చలేదంట. అక్కడ ఫ్యాన్ లేదు, ఏసీ లేదు, కానీ ఫ్లోర్ మాత్రం చాలా చల్లగా ఉండే. ఈ రిసార్ట్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. నిన్న సాయంత్రం మేము ఇక్కడికి వచ్చినప్పటి నుండి పిల్లలు స్విమ్మింగ్ పూల్ని ఎక్కువగా ఆడారు. ఇప్పుడు మేము మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాము. తను వచ్చినాక మేము బ్రేక్ఫాస్ట్ చేసి మసినగుడి ఫారెస్ట్కి అయితే వెళ్తాము. మసినగుడి వీడియోస్ వస్తూనే ఉంటాయి. Stay connected. Bye.